సంతోషం కావాలంటే ఖర్చుకు కట్టే ఉండాలి. ప్రతి నెలాఖరులోనూ మహేష్, గాయత్రి మధ్య ఒకే చర్చ. ఈ నెల డబ్బులు ఎక్కడికి పోయింది? మహేష్ ఉద్యోగి. ఆదాయానికి మించి ఆశలుంటే ఖర్చులు దాన్ని దాటిపోతాయి. గాయత్రికి మాత్రం అవసరం ఉన్నప్పుడే ఖర్చు చేయాలన్న నిబంధన ఉంటుంది. అతనికి బ్రాండెడ్ షర్ట్ అవసరం, ఆమెకి నెలవారీ బడ్జెట్ చిట్టా. అతనికి ఫ్రెండ్ బర్త్డేలో గిఫ్ట్ హంగామా, ఆమెకి పుట్టినరోజుకైనా సేవింగ్స్ ఉండాలనే తపన. ఒకరోజు స్కూల్ ఫీజు మిగిలిపోయింది. అప్పుడే వీరి మధ్య ఘర్షణ ఎక్కువైంది. ఇద్దరూ నిశ్శబ్దంగా, మాటలు మిగలక మనసులు దూరమయ్యాయి. అయితే అదే రోజున ఆమె రాసుకున్న ఖర్చులు లెక్కల పుస్తకం అతనికి ఎదురుపడింది. ఆలోచించాడు. నేను జీవితాన్ని ఎంజాయ్ చేద్దామన్నాను, కానీ ఆ జీవితానికి మూలధనం ఉన్నది కాదు. రాత్రికి నిశ్శబ్దంగా ఆమె చేతిలో తాను రెండు వేల రూపాయలు పెట్టాడు. ఈ నెల ఇంకొంచెం మిగలబెట్టాం కదా అన్నాడు. పాఠం: కుటుంబానికి ప్రేమ మాత్రమే కాదు, పొదుపు కూడా అవసరం. అవసరాలకు అర్థం ఉన్నప్పుడు అహంకారాలు సద్దుమణుగుతాయి. ఇంటికి సంతోషం కావాలంటే ఖర్చుకు కట్టే ఉండాలి.